హాయ్ అండి, hello, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే నెల్లూరులో అయితే ఉంటున్నామండి. నా పేరు ప్రమీల. ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం మూడో వారం అండి. వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో ఎలా జరుపుకున్నాము ఈ యొక్క చిన్న వీడియో ద్వారా నేనైతే మీకు చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని అయితే చూసేసేయండి. అలాగే రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నాం అనేది కూడా క్లియర్గా ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Let's get started video. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి బట్టలు ఏమైనా ఉంటే ఉతికేసుకొని, నెక్స్ట్ వచ్చేసి అంట్లన్నీ తోమేసుకొని, నెక్స్ట్ వాకిలంతా కడిగేసి శుభ్రంగా ముగ్గులైతే పెట్టేసి పసుపు కుంకుమతో ఇలా అయితే అలంకరణ అయితే చేసేసాను ఈరోజు. ఎలా అనిపించింది, నచ్చిందా? నెక్స్ట్ ఇల్లు వాకిలు కూడా నీట్గా స్నానం చేసేసి ఇల్లు వాకిలు తుడిచి అలాగే ముగ్గులైతే పెట్టేసుకున్నామండి. ఇంకా చూడండి, ఇక్కడ ఫైనల్గా ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కలశం పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి కలశానికి సంబంధించి ఏమేమి కావాలన్నీ తెచ్చుకుంటున్నాను ఒక్కోటి ఒక్కోటిగా. అలాగే రాగి చెంబు, అక్షింతలు, కర్పూరం, నెక్స్ట్ పసుపు కుంకుమ, పువ్వులు, వాటర్ అన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. కాబట్టి వన్ బై వన్ నేనైతే ఇక్కడ వీడియోలో చూపిస్తూ మేము ఎలాగా సింపుల్గానే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాము. మేము చేసుకున్న వీడియోని మీకైతే చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని చూడకుండా ఉంటే తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్ చేసి మా వీడియోస్ అన్నీ అయితే చూసేసేయండి. ఈరోజు వచ్చేసి ఈ విధంగా కలశానికి అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మా ఆచారం ప్రకారం మేము ఎలా అయితే చేసుకుంటామో ఆ వీడియోనైతే నేనైతే మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కలశానికి పసుపు రాసుకొని అలాగే బొట్లు చెంబు చుట్టూ పెట్టుకోవాలి. అలాగే అడుగున, అలాగే చెంబుకి అంచులకి అన్నిటికైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కావాల్సిన సామాగ్రి అంతా కూడా తెచ్చుకోవాలి కాబట్టి ఇప్పుడు కొంచెం సేపు ఆరుతుందని చెప్పేసి ముందుగా అయితే కలశాన్ని రెడీ చేసి దీంట్లో కావాల్సిన అక్షంతలు, కర్పూరం, పువ్వులు, అలాగే పసుపు కుంకుమ అన్నీ తెచ్చుకోవడానికైతే ఇప్పుడు నేనైతే వెళ్ళాను. వన్ బై వన్ తెచ్చేసుకొని కలశంలో వేస్తూ మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను. మొదటగా వచ్చేసి వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి. అలాగే ఇంకొంచెం వాటర్ అయితే ప పడతాయి కాబట్టి నేను టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే తీసుకున్నాను. అమ్మవారికి పసుపు, కుంకుమ, నెక్స్ట్ అక్షింతలు, పచ్చకర్పూరం అన్నీ అమ్మవారికి అయితే ఇక్కడైతే కలశంలో అయితే సమర్పిస్తూ ఉన్నాను. మా ఆచారం ప్రకారం మేమైతే ఇలా అయితే చేసుకుంటున్నాము. అలాగే మీరు ఎలాగ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మా వీడియోస్ కానీ నచ్చితే అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ క్లియర్గా వీడియో అయితే చూసేసేయండి. ఈ విధంగా నేను అమ్మవారి కలశాన్ని అయితే రెడీ చేసేసుకున్నాను. అందులోకి పూలు కూడా యాడ్ చేయాలి కాబట్టి కలశంలోకి ఇక్కడ పూలు కూడా కొన్ని చించి చిన్న చిన్నవిగా ఫ్లవర్స్ వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ కొంచెం పూలు అయితే ఈ విధంగా వేశాను. ఇందులోకి ఒక మంచి పెద్ద ఫ్లవర్ పెడితే బాగుంటుందని చెప్పేసి ఒక బంతి పువ్వు తీసుకొని కలశంలో అయితే పెట్టాను. ఇప్పుడైతే అమ్మవారికి కావాల్సిన కలశం అయితే రెడీ అయితే చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మవారికి పూజ అయితే స్టార్ట్ చేయాలి. ముందుగా వచ్చేసి అమ్మవారికి పచ్చ కర్పూర హారతి అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి అమ్మవారికి హారతి అయితే ఇద్దాము. అమ్మవారు అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి ముందుగా. మన మన ఇంట్లో ప్రతిష్ఠించుకొని తర్వాత అమ్మవారికి అయితే పూజ అయితే స్టార్ట్ అయితే చేస్తాను. నేను ఇక్కడ వచ్చేసి అమ్మవారి బుక్ అయితే మా ఇంట్లో ఉందండి. బుక్లో ఉన్నవి అమ్మవారి శ్లోకాలు, అలాగే కొంతమంది లలిత సహస్రనామం కూడా చేస్తారండి. లలిత సహస్రనామం బాగా క్లియర్గా వచ్చిన వాళ్ళు తప్పులు పోకుండా చదువుకుంటే చాలా మంచిది. అమ్మ మనకుతోనే ఉంటుందండి. అమ్మ ఆశీర్వాదం కూడా మనకైతే కలుగుతుంది. వచ్చిన వాళ్ళైతే డైలీ అయితే మీరైతే అమ్మవారి శ్లోకాలు అయితే పఠించండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కొన్ని చిన్న చిన్నవి అమ్మకి ఇష్టమైన శ్లోకాలు అయితే ఇక్కడైతే నేను చెప్పేస్తూ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. అమ్మకి ఇష్టమైన ఆ పూలతోనే నేనైతే ఇక్కడ అలంకరణ అయితే చేస్తున్నాను. పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి అలాగే పసుపు పూలు ఎర్ర పూలతోనే అలాగే పూజ చేద్దామని చెప్పేసి ఈరోజైతే ఆ పూలు తెచ్చుకొని పూజ అయితే స్టార్ట్ అయితే చేశాను. ఈ విధంగా అమ్మవారి ఈ శ్లోకాలు చదువుకుంటూ అమ్మవారి నామాన్ని జపిస్తూ పూలు వేస్తూ ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ అయితే చేశాను. అలాగే మీరు కూడా ఎలా అమ్మవారి పూజ ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మా ఆచారం ప్రకారం అయితే మేమైతే ఇలా చేసుకుంటున్నాము. ఫస్ట్ వారం మాకు కుదరలేదండి. అలాగే నెక్స్ట్ వారం కూడా మాకైతే కుదరలేదు. ఇది మూడో వారం. అమ్మకి ఇష్టంగా మమ్మల్ని అయితే దగ్గరుండి చేయించుకుంటూ ఉంది. అమ్మకి ఎంతో ఇష్టంగా భక్తుల్ని మార్చుకొని అమ్మవారు అయితే ఈ విధంగా పూజ అయితే చేయించుకుంటూ ఉన్నారు. అమ్మవారికి ఇష్టమైన పూలతోనే పసుపు పూలు, ఎర్ర పూలతో అయితే నేనైతే పూజ అయితే స్టార్ట్ అయితే చేశాను. పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అమ్మవారికి మళ్ళీ కర్పూరం ఇచ్చి మళ్ళీ వచ్చేసి సాంబ్రాణి అయితే వేయాలి. మేమైతే ఉదయం సాయంత్రము డైలీ సాంబ్రాణి అయితే వేస్తామండి. సాంబ్రాణి వేసిన దానివల్ల అమ్మ ఇంట్లో కొలువై ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది కదా. అలాగే మన ఇంట్లో ప్రతి ఒక్క రూమ్లో, కిచెన్లో కానీ, వంట రూమ్లో కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, బయట కానీ మనం తిరిగే ప్రతి ఒక్క సరౌండింగ్ ఏరియాలో అయితే మనమైతే సాంబ్రాణి అయితే వేసుకోవాలి. అలాగే దీప ధూప నైవేద్యం కూడా మనం అమ్మవారికి సమర్పించాలి కదా. అందుకని చెప్పేసి నేను ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలు ఎక్కడైతే సమర్పించానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కర్పూర హారతి ఇచ్చేసిన తర్వాత సాంబ్రాణి కూడా వేసుకోవాలి. సాంబ్రాణి వేసిన వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లో ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన సుగంధ పరిమళాలు ఎంతో ఇష్టం కాబట్టి అమ్మవారికి వాటితో అయితే పూజ చేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకసారి ఇంట్లో అంతా సాంబ్రాణి వేసేసి
ఇప్పుడు ఇంట్లో బయట అంతా సాంబ్రాణి వేసేసి ఒకసారి అమ్మకి దీపధూప నైవేద్యం అన్నీ సమర్పించేసేసి ఒకసారి ఇంట బయట అంతా సాంబ్రాణి అయితే వేసుకొని అయితే వచ్చేస్తాను. ఈ లోపల మీరు అమ్మ అలంకరణ అన్నీ నచ్చినట్లయితే, అలాగే అమ్మవారి పూజ మీరు ఎలా చేసుకున్నారో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు మా ఇంట్లో మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే మేమైతే ఈ విధంగా జరుపుకున్నాను. అలాగే అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాలి అనేసి నేను ఫస్ట్ నుంచి అనుకుంటూ ఉన్నాను. అమ్మవారి టెంపుల్కి కూడా పూజ అంతా అయిన తర్వాత నేను కూడా టెంపుల్కి అయితే వెళ్తాను. టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది ఏంటి, మీ అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు అందాలని చెప్పేసి అక్కడ వీడియో కూడా నేను తప్పకుండా తీసి మీకైతే సెండ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి ఇంట్లోకి వచ్చి అమ్మకి దిష్టికి అంతా తీసేసుకొని ఒకసారి ఆ ధూప ధూపం వేసేసుకొని ఒకసారి అమ్మ ఆశీర్వాదంతో మనమైతే పూజ అయితే చేసేసాము. ఇదండి ఈరోజు పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఎలా అనిపించింది మీకైతే నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఫైనల్గా వచ్చేసి ఇక్కడ నేను కూడా ఒకసారి చూపిస్తాను. చాలా సంతోషంగా అమ్మవారు మాకు తోడుగా ఉండి ఆ పూజ అంతటిని చక్కగా అయితే నడిపించింది. అసలు ఎంత చక్కగా అసలు పూజ చేస్తామనేస్తే అసలు అనుకోలేదు. అలాగే ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకొని అమ్మ ఆశీర్వాదంతో నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెడీ అయ్యేసి నేను టెంపుల్కి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. టెంపుల్కి అయితే వెళ్ళాలి. నాతో పాటు మిమ్మల్ని కూడా టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తాను. మీరు కూడా చూసేసేయండి టెంపుల్లో వీడియో. అలాగే ఫైనల్గా అయితే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారు మాకు తోడుగా ఉన్నట్లు, అమ్మవారి ఆశీర్వాదం మేము పొందుకున్నట్లే అనిపించింది. ఫైనల్గా ఇదండి వీడియో. ఒకసారి అందరికీ చూపిస్తాను నేను ఎలా చేసుకున్నాను. ఇంట్లో కలిసి పెట్టుకున్నాను కదా, కలిసానికి కూడా హారతి ఇచ్చి అలాగే కడ్డీలు పూలు అన్నీ పెట్టుకొని అలంకరణ అయితే చేసేసుకున్నాను. ఫైనల్గా ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe and support చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇప్పుడైతే నేను రెడీ అయ్యేసి టెంపుల్కి అయితే వెళ్ళి మీకు అక్కడ కూడా అమ్మవారి మూడో వారం వ్రతం ఎలా చేసుకున్నారనేది తప్పకుండా నేను మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకోండి. ఇప్పుడైతే ఒకసారి నేను చేసిన పూజ కనులారా చూసుకున్నాను. అసలు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ మాకు తోడుగా ఉందనేసి అనిపించిందండి. ఫైనల్గా అయితే నేను ఇప్పుడు రెడీ అయ్యేసి అమ్మవారి రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో అయితే వెళ్తున్నాను నెల్లూరులో. అలాగే మీరు కూడా ఎంతమంది టెంపుల్కి వెళ్ళారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.
నమః రాజ్యం స్వరూపిణ్యై నమః మణిపూరాబ్జనిలయాయ నమః వదనత్రయ సంయుధాయ నమః విరాజితాయుధోపేతాయ నమః నామధేయాభిషడావర్ణాయ నమః అష్టవర్ణాయ నమః ఓం మాంసనిష్ఠాయ నమః పురాణప్రీతమానసాయ నమః సమస్తభక్త సులభాయ నమః వాగిన్యంబా స్వరూపిణ్యై నమః ద్వాదశానాంకుశగతాయ నమః ఓం చతుర్వక్తమనోహరాయ నమః దూలాధ్యాయ సంపన్నాయ నమః ఓం పీతవర్ణాయ నమః అతిగర్వితాయ నమః ఓం నీలోలిప్తాయ నమః ఓం నభస్పీతాయ నమః పంచన్యాది సమన్వితాయ నమః తద్యజ్ఞాసంగహృదయాయ నమః ఆచనీరూపధారిణ్యై నమః ఓం మూలాధారాంకుజారూఢాయ నమః పంచవక్త్రాయ నమః ఓం హంససంస్థితాయ నమః ఓం అంకుశాదహస్తాయ నమః వరదాదినిషేవితాయ నమః మద్భూతమతిత్యాయ నమః శాకన్యంబా స్వరూపిణ్యై నమః ఆజ్ఞాచక్రాబ్జనిలయాయ నమః కృష్ణవర్ణాయ నమః షడాననాయ నమః మధ్యాసంస్థాయ నమః హంసవతే ముఖ్యశక్తిసమన్వితాయ నమః హరిద్రాన్నైదాయ నమః ఓం భామాభాసమన్వితాయ నమః ఓం కుశలాకుశాలాధ్యాయ నమః ఓం కులధర్యే నమః శోభనాయ నమః ఓం బ్రహ్మరాజన్యే నమః ఓం రాజరాజేశ్వర్యే నమః.
ఓం నమః. ఓం దివ్యభానుసహస్రభాయై నమః. ఓం చతుర్బాహుసమన్వితాయై నమః. ఓం రాగస్వరూపపాపాక్షాయై నమః. ఓం శోభాకరంకుశోజ్వలాయ.